మరి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి నేను ఎక్కడైనా కూడా మన భారతదేశంలో కొన్ని సాంప్రదాయాలు అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చే కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. తిరుపతి కానీ, గురువాయూర్ కానీ, మంత్రాలయం కానీ, ఇక్కడికి పోతే ఆ దేవాలయ సాంప్రదాయాలను మనం పాటించాల. ఆయన ఏదో దాని మీద అఫిడవిట్లో సంతకం పెట్టాలనే దాని మీద ఆయన సంతకం పెట్టేదానికి ఆయన క్రిస్టియన్ మతస్థుడైన కారణంగా ఆయన ఈ హిందూ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆయన డిక్లరేషన్ ఇచ్చిపోవాలనే దాని మీద చెప్తా ఉంటే ఆయనంతా ఆయన ఉపసంహరించుకున్నాడు. ఆయన అంటే ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టేదానికి ఇష్టం లేదు. సంతోషమే, ఆయన పార్టీని, ఆయన మతాన్ని, ఆయన యేసు ప్రభువును వాళ్ళ క్రిస్టియన్ మతాన్ని ఉన్నాడు కాబట్టి సంతోషమే. మేమందరం కూడా అతన్ని అక్కడనే అన్ని రకాల యేసు ప్రభువును దీవెనలు ఆయనకు ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి అయితే ఇది సాంప్రదాయాన్ని పాటించడం అనేది కరెక్ట్, వ్యతిరేకించడం అనేది కరెక్ట్ కాదు. మరి ఎందుకు ఆయన తిరుపతికి పోవాలని అనుకున్నాడు? ట్యాంకర్లలో వచ్చిన కల్తీ నూనెలు, కల్తీ ఆయిల్ గురించి, మరి జంతువుల కొవ్వు దాంట్లో ఉండాలనే దాని మీద ల్యాబ్కు పంపించి గుజరాత్లో ఉండబడిన ఒక ల్యాబ్తో దర్యాప్తు చేస్తే అవి దాంట్లో కల్తీ ఉండదనేది తెలియదు. గతంలో ఉండబడిన కొన్ని ట్యాంకర్లు దాదాపు 5 సంవత్సరాల నుంచి వచ్చిన ట్యాంకర్లు అన్నింటిని కూడా వాడుకుంటా వచ్చినారు. లాస్ట్లో ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత 4 ట్యాంకర్లు నెయ్యికి పంపినారని పంపించినారు. అయితే ఈ దీనికి బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మామూలుగా సాధారణంగా నెయ్యి పోయి కొంటే 500 రూపాయలు, 460 రూపాయలు ఎక్కడ మార్కెట్లో ఉంది, ఎక్కడన్నా పోయి చూడు. అది మేము కొనేది ఇది గేదెల నెయ్యి, ఇటువంటి నెయ్యి. ఆవు నెయ్యి అయితే 500కు పైన నుంచి 600 రూపాయలు మార్కెట్ రేట్ ఉంది. వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు, పాల కేంద్రాల్లో ఉండబడిన పెద్ద కంపెనీలు బల్క్గా తయారు చేస్తుంటే కారణంగా కొంత తక్కువ ధర పడవచ్చు. కానీ ఒక 50 రూపాయలు తక్కువ ఉంటే ఉంటుంది ఒక కేజీ మీద. 320 రూపాయలకు నెయ్యి దొరుకుతుంది అనేది ఇంపాసిబుల్, అది జరిగిన మాట. అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, అందరికీ తెలుసు, తిరుపతి దేవస్థానంలో ఉండబడిన పాలకులందరికీ తెలుసు, ప్రజలకందరికీ కూడా తెలుసు. 320 రూపాయలు అవేంటి పూర్తి డాల్డా.
ఏ నెయ్యి ప్రసక్తి ఏమి ఉండదు దాంట్లో. అది దానికి ఏదో కొన్ని జంతువుల కొవ్వు పదార్థాలు కూడా ఉన్నాయని కూడా ల్యాబ్లో నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన ప్రపంచానికంతా కూడా భారతదేశంలో యావత్తు ప్రజలందరికీ ఒక గొప్ప ఆరాధ్య దేవుడిగా మన వెలసిల్లే వెంకటేశ్వర స్వామికి ఇటువంటి పరిస్థితుల్లో కల్తీలో ప్రసాదాలు చేయడము, నైవేద్యాలు చేయడము, ఆయనకు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా భారతదేశంలోని హిందువులు ప్రతి ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఆయన ఈరోజు తిరుపతికి పోకుండా మానుకున్నాడు అంటే ఆ డిక్లరేషన్లో సంతకం పెట్టడానికి ఇష్టం లేదు. కాబట్టి ఇది ఎక్కడైనా కూడా ఎవరైనా ఇప్పుడు ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కూడా తప్పులు జరిగితే తప్పును సమర్థించుకోవడం అనేది కరెక్ట్ కాదు. తప్పు జరిగిపోయిందని ఒప్పుకోవడం అనేది పద్ధతి, దానిని ప్రజలు గౌరవిస్తారు. తప్పు చేసినా కూడా నేను చేయలేదు చేయలేదు చేయలేదని అంటే ప్రజలందరూ చేసినారని చెప్తాంటే నువ్వు చేయలేదంటే ఎట్లా? అది ఆధారాలతో రుజువు చేసినారు. నువ్వు గుజరాత్లో ఉండబడిన ఒక మంచి సంస్థ ద్వారా ల్యాబ్లో దాన్ని ఏంటంటే పరీక్షించి అవి కల్తీ నెయ్యి అని తేల్చినారు, జంతు కొవ్వు పదార్థాలు ఉన్నాయని తేల్చారు. కాబట్టి హిందువుల సాంప్రదాయాలను ఎక్కడెక్కడ ఏ దేవాలయం గురువాయూరుకు పోతే కూడా అక్కడ ఏదో పంచ కట్టుకోవాలి. మన అంతెందుకు ఇక్కడ మంత్రాలయం పోతే కూడా సాంప్రదాయాలు పాటించాలి, అంతే తప్పక. సాంప్రదాయాలు పాటించేటప్పుడు నేను అందరి దేవుళ్ళను పాటిస్తా, అందరి సాంప్రదాయాలు పాటిస్తా, తిరుపతికి పోతే పాటిస్తా, గురువాయూరుకు పోయినా మంత్రాలయకు పోయినా అక్కడ సాంప్రదాయాలు పాటిస్తాం. అయితే నేను నా దేవుడు వేరు, నేను ఆరాధించే గురువు వేరు.
Indira Gandhi declaration. Indira Gandhi declaration.
Indira Gandhi ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి కానీ పెద్ద పెద్ద దేశ నాయకులందరూ కూడా పోయినప్పుడు ఆ సాంప్రదాయాన్ని పాటించామంట అంతే. నువ్వే దాంట్లో కన్వర్ట్ కమ్మనేమో అడగడం లేదు ఎవరు కూడా. నువ్వు కూడా ఆ సాంప్రదాయ దేవాలయంలో ఉండబడిన సాంప్రదాయాలను, పద్ధతులను ఎప్పుడునో కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చే సాంప్రదాయాలను పాటించాల. ఇప్పుడు పొద్దున్నే తిరుపతిలో పోయి అందరికంటే ముందు ముందు గొల్లవాడు పోయి వాకిలు తెరుస్తాడట, కరెక్టేనా? మరి సాంప్రదాయం. ఇప్పుడు ఎంతమంది లేకుండా ఉన్నారట, వాకిలు తెరిచే వాళ్ళు లేరాడా?
రెండు
సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు అర్చకులు కానీ. అక్కడ పూర్వకాలంలో కొన్ని పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతులు ఎవరైనా పాటించాల్సిందే. మనము ఆ దేవుడు గొప్పవాడు అనే భావంతో మనం అక్కడికి పోవాలి, కానీ మనం గొప్పవారం అనే భావంతో దేవుని దగ్గర పోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పతన దశ ప్రారంభమైంది. ఇప్పుడు కేవలము ఈ కల్తీ లడ్డూలు కల్తీ నెయ్యి వలన జరిగే పెద్ద అనర్థం ఆయన కొని తెచ్చుకున్నాడు, చేతులలో కొని తెచ్చుకున్నాడు. ఎందుకంటే తిరుపతిలో పరిపాలన, ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ముఖ్యమంత్రిగా నువ్వు పర్యవేక్షించి అన్ని ఎక్కడ తప్పులు జరగకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రుల మీద ఉంటుంది. అటువంటి తప్పులు తెలిసి జరుగుతున్నాయని తెలిసి కూడా నువ్వు వాటిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తావు. నీకు కూడా తెలుసు 320 రూపాయలకు నెయ్యి దొరకదని. మరి ధర్మారెడ్డి ఆయన ఒక ఆయన పెట్టాము, నీకు కావాల్సిన మనిషిని, అతను ఏం చేసినా కూడా దానికి నువ్వు ఒత్తాసు పలుకుతున్నావు. కోట్ల రూపాయలు అక్కడి నుంచి తిరుపతి దేవస్థానం డబ్బులంతా ఎన్నో కొన్ని వందల మంది తినేయడం జరుగుతూ ఉంది. ఎన్నో రకాల అక్రమాలు జరుగుతున్నాయి. కొంతమంది ఏదో చెప్తా అంటారు, ఉండిలో కూడా ఏదో జరిగిందని, అది నిజమో కాదో మనకు తెలియదు కానీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఆయన అనాలోచిత చర్యలే ఆయన పతనానికి నాంది పలుకుతున్నాయి.
మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.